హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా, విన్నారు. ఇది మా బెస్టీ డైలాగు, నేను కాపీ కొట్టాను. ఇప్పుడు ఈ వీడియో కంప్లీట్గా నాది, ఓకేనా? మీరు చూడవలసిందే.
ఆ డైలాగ్ ఏం కాపీ కొడుతున్నావు? ఆ డైలాగ్ నాది, ఊరుకునేదే లేదు. హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. అమ్మయ్య, ఈ రోజు నా బెస్టీ ఎందుకు వచ్చిందంటే ఈ రోజు వాళ్ళ హోమ్ టూర్ చేద్దామని మేము ఫిక్స్ అయ్యా. 3 డేస్ నుంచి ఖాళీగానే ఉన్నాం, చేయలేదు.
ఖాళీగా లేము.
ఖాళీగానే ఉన్నాం, చేయలేదు అనుకుంటున్నారా? ఖాళీగా లేము, గ్యాప్ ఇవ్వవే.
ఇవ్వను నేను, డైలాగ్లో గ్యాప్ ఇవ్వను, ఇవ్వకూడదు.
సో ఈరోజు మా హోమ్ టూర్ చూపించే ముందు మా అవుట్ఫిట్ చూపిస్తా, ఓకేనా? 2 సారీస్ మేము తీసుకుంటే ఇద్దరం కలిపే తీసుకుంటాం, సేమ్ టు సేమే తీసుకుంటాం, మీకు తెలుసు.
ఇది కూడా
కాకపోతే చిన్న కలర్ డిఫరెంట్ అనమాట, ఎందుకంటే అదే అదే ఉండవే.
సేమ్ కలర్ దొరకలేదు కాబట్టి. నేను ఇవ్వను గ్యాప్ ఇవ్వను.
ఓకేనా? యాక్చువల్లీ ఈ సారీ కూడా అదే కొంది, దాని గృహప్రవేశానికి ఉందన్నమాట. సారీ వచ్చి 2000 రూపీస్, బ్లౌజ్ వచ్చి 850 రూపీస్. దీని బ్లౌజే దీనికి కుట్టించాను, ఎందుకంటే సేమ్ దొరకడం అంటే కష్టం.
లేదు లేదు, మా అగ్రిమెంట్ ఏంటంటే ఎప్పుడైనా సరే శారీస్ నేను కొంటాను, బ్లౌజులు అది స్టిచ్ చేయించాలి.
నేనే మొత్తం అది.
అది మా అగ్రిమెంట్, ఫస్ట్ నుండి మా అగ్రిమెంట్ అది.
సో ఎలా ఉంది ఈరోజు మా సారీ? చాలా బాగుంది కదా? మీ బదులు మేమే చెప్పేస్తున్నాం. ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
నీకైతే ఇంకా బాగుంది పాప.
నీకైతే ఇంకా బాగుంది బాబా.
Thanks పాప. మరి వీడియో స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం. Hi, welcome to besties home. ఈరోజు మా ఇల్లు చూద్దాం రండి. ఇది మా హాల్, ఇది మా సోఫా సెట్. ఇది అప్పుడు 4 సీటర్. ఇది హోమ్ టౌన్లో తీసుకుని ఒక 2 years అయినట్టుంది. Recliners, automatic recliners. And then ఇది తీసుకున్నప్పుడు ఈ టేప్ అయ్యలేదు. అప్పుడు ఏమైంది, టేప్ అయి ఉంటే బాగుంటుంది కదా అని చూడండి, మా ఫ్లోరు మా టేప్ అయి ఒకలాగే ఉంటాయి, సేమ్ డిజైన్లో ఉంటాయి. దానికి మ్యాచ్ అయినట్టు తీసుకున్నాం అనమాట. ఓకే, సోఫా ఏరియా అయిపోయింది కదా. నెక్స్ట్ సోఫా ఎదురుకుండా ఏముంటుంది చూడండి, టీవీ. ఇది వచ్చి సోనీ బ్రేవియా 75 inches. ఇది కూడా ఈ ప్యానల్, టీవీ ప్యానల్ కూడా ఎంతో ఇష్టంగా డిజైన్ చేయించుకున్నాను నేను. కేవలం లైట్ కలర్స్ ఉండాలి, దీనికి అంత మ్యాచ్ అవ్వాలి అని చెప్పి. జనరల్గా డెకరేషన్ పీసుల్లో ప్లాస్టిక్, తర్వాత ఏంటి రబ్బర్ ఇలాంటివి ఏవి నేను పర్సనల్లీ ఇష్టపడను, నాకు నచ్చదు. మోస్ట్లీ చెక్కతో ఉన్నవే. ఇది వచ్చి ఒకళ్ళు బొబ్బిలి నుండి తీసుకొచ్చి గిఫ్ట్ ఇచ్చారు. ఇది నేను కొనుక్కున్నా, ఎంతో ఇష్టపడి ఎయిర్పోర్ట్లో తీసుకున్నట్టున్నాను. ఇది ఎక్కడ గుర్తులేదు. ఇది మా వాడు, మా కజిన్ వచ్చి ఆఫ్రికాలో. ఇది చూడండి, కంప్లీట్గా కలిసి ఉంటుంది మొత్తం, ఒక్కొక్కటి అలాగా దాన్ని చెక్కారు. అది వచ్చి, ఇది వచ్చి గిఫ్ట్ వచ్చింది మాకు. ఆ ప్లాంట్ ఎందుకు పైకి ఎక్కిందని అనుకోవద్దు.
అది కూడా డెకరేటివ్ పీస్ ఎక్కడ తీసుకున్నానో గుర్తులేదు.
శ్రీలంకలో అన్నావు.
ఇది శ్రీలంక.
ఓకే.
ఇది వచ్చి అక్కడ ఎలిఫెంట్ ఆర్ఫనేజ్ ఉంటుందండి శ్రీలంకలోని. వాళ్ళు డొనేషన్ ఇస్తే తీసుకోరు. అక్కడ షాప్ ఉంటుంది వాళ్ళది. టీ షర్ట్లు ఇలాంటి ఆర్ట్ పీసులు అవి ఉంటాయి. మనం డబ్బులు ఇవ్వాలనుకుంటే అలాగా వాళ్ళకి వాటికి యూజ్ చేస్తారనమాట. అప్పుడు అక్కడ తీసుకున్నది మా వాడికి టీ షర్ట్లు శ్రీలంక వెళ్ళినప్పుడు అది తీసుకున్నాం.
మరి శ్రీలంకలో చాలా శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంకి వెళ్ళావా?
వెళ్ళాను.
ఓకే.
శ్రీలంకలోని శాంకరీదేవి ఇప్పుడు గుర్తొచ్చింది, మర్చిపోయాను.
శాంకరీదేవి. ఓకే.
శాంకరీదేవి ఫస్ట్ యాక్చువల్లీ ఎవరైనా సరే మొదట ఇండియాలో అంతా చూసేసి తర్వాత వెళ్తారు. బట్ నేను మాత్రం ఫస్ట్ చూసింది శాంకరీదేవి. శ్రీలంక వెళ్ళినప్పుడు శాంకరీదేవి దర్శనం మాత్రం చేసుకుని వచ్చాను. అది మాత్రం పుణ్యాత్మురాలిని. ఇప్పుడు టీవీ ఏరియా అయిపోయింది. నెక్స్ట్ మీకు ఏం చూపిస్తానో తెలుసా? షాక్ అవ్వద్దు, అస్సలు షాక్ అవ్వద్దు. చూసిన తర్వాత బార్ కౌంటర్ అంటే జోకే, ఇది జస్ట్ పేరుకి బార్ కౌంటర్. ఇల్లు ఫస్ట్ తీసుకున్నప్పుడు ఒకటి ఉండేది, అది డార్క్ కలర్లో చాలా చెత్తగా ఉందని చెప్పేసి మార్చి కొంచెం రీమోడల్ కాదు కొత్తది చేయించుకున్నా. బట్ గ్లాసులు అందులో ఏముంది ఇవి మాత్రం చూడకండి, ఎంత టేస్ట్ ఉంది అసలు, ఎంత మంచిగా సర్దుకుంది అసలు, ఏమున్నాయని మాత్రమే చూడండి. ఏం కప్పులు, కలర్ కాంబినేషన్ ఏంటి ఇదే చూడండి తప్ప లోపల అక్కడే ఉంది, ఇల్లు ఎక్కడే ఉంది, ఇందులో ఏముంది అని మాత్రం క్వశ్చన్ వేయద్దు. టీవీ ఏరియా అయిపోయింది, బార్ కౌంటర్ అయిపోయింది, ఇంకొచ్చేది డైనింగ్ టేబుల్. ఈ డైనింగ్ టేబుల్ వచ్చి ఒక 2 years back గోద్రేజ్లో తీసుకున్నాం. ఇది 6 చైర్స్, బట్ కొన్ని మరీ ఇబ్బందిగా ఉందని చెప్పి 2 చైర్స్ తీసి లోపల పెట్టాం, మరో రూమ్లో పెట్టాం. ఇది ప్యూర్గా కంప్లీట్ మార్బుల్, ఇది చాలా హెవీ, అసలు మీరు ఎత్తాలి తొయ్యాలి అన్నా కూడా కనీసం దీన్ని కదిలించలేరు. ఒక ప్లేస్లో పెట్టారంటే ఫిక్స్ చేసేవలసిందే. బట్ వుడెన్, ఇది కూడా వైటే చూసారా. నాకు ఇల్లు కలర్స్ వైట్ ఉండాలి, డోర్స్ వైట్ ఉండాలి, మొత్తం అంతా లైట్ కలర్ ఉంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది అని నా ఉద్దేశం. ఓకే, ఇది కూడా సేమ్ మా టైల్స్కి మ్యాచ్ అయినట్టే తీసుకున్నాం డైనింగ్ టేబుల్ కూడా. అండ్ ఈ కర్టన్స్, ఇవి బ్లెండ్స్. ఇవి నాకు కర్టన్స్ వేలగడ్డం, మళ్ళీ వాటిని ఉతుక్కుంటూ ఉండడం ఇవి అంటే మొదటి నుండి ఏంటో అలవాట్లేదు. ఇవి బ్లెండ్స్, ఇవి ఇక్కడికి వచ్చాక చేయించుకున్నాం ఇంటికి, బాగుంది. ఇవి అందరికీ తెలిసిందే కదా, మీ అందరికీ లైటింగ్ బాగుంటుంది. ఇది ఏంటంటే 2 ఇదనమాట, 2 సెట్టింగ్స్ ఉంటాయి. ఒకవేళ కొంచెం లైటింగ్ కావాలి అనుకుంటే ఇలా ఇలా పెట్టుకోవచ్చు, లేదు కంప్లీట్గా క్లోజ్ చేసేయాలంటే ఇలా. అండ్ హాల్లో ఏసీ.
ఇది మాత్రం మస్ట్ అండ్ should. మా ఇంట్లో ప్రతి గదిలోనే, ఇది గొప్ప కాదు ఏం కాదు, బట్ ప్రతి గదిలోనే ఒక టాయిలెట్స్ తప్ప మిగిలిన ప్రతి దాంట్లో ఏసీ అన్నది మస్ట్ అండ్ should. అది లేకపోతే చచ్చిపోతాం అంతే. ఇదిగో ఈ షాండ్లియర్, ఇది నాకు అంత బాగా నచ్చలేదు, అప్పుడు తీసుకున్నాం కానీ ఏదో తొందరలో ఏదో డెకరేట్ చేసుకోవాలి అనుకున్నట్టు తీసేసుకున్నాం. ఇది నాకు అంత బాగా నచ్చలేదు, బట్ ఈ ఇంటికి ఈ హాల్ సైజుకి ఇది సరిపోతుంది అన్నట్టు తీసుకున్నాం కానీ నాకే నచ్చలేదు, నేను చూపించడానికి ఏం లేదు. అండ్ మా రాముడు, మా బంగారు కొండ, మా రాముడు ఎంతో ఇష్టపడి ఇక్కడ పెట్టుకున్న హాల్లో పెట్టుకున్నాం. సో హాల్ అయిపోయింది, మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. రండి రండి రండి, మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. Hi, welcome to master bedroom. ఇది వచ్చి మా మాస్టర్ బెడ్రూము. అక్కడ టీవీ, అప్పుడప్పుడు అంటే పడుకుని చూడాలి అనుకుంటే ఇక్కడ అనమాట. ఇదో టీవీ, ఓకేనా. అవి వచ్చి కబోర్డ్లు, బట్ నో కబోర్డ్స్. నీట్గా పెట్టుకుంటాను, పెట్టుకోవాలని కాదు, చాలా నీట్గా ఉంటుంది. లేదు చూస్తానంటే చూపించిన అది తర్వాత స్పెషల్గా ఒక మేకింగ్ వీడియో. ఈ మంచం గురించి స్పెషల్గా చెప్పాలి మీకు. ఏంటంటే ఈ మంచం కనీసం ఇంచు కూడా కదల్చలేరు ఎవరు. నేనైతే తొడవడానికి దాని కింద దూరిపోయి ఇలా ఇలా పీక్కోవాలి తప్ప ఒక ఇంచు కూడా కదల్చలేదు. దీని మీద కూర్చున్నప్పుడు నాకు అరుంధతిని కూర్చున్నట్టు ఉంటుంది, అరుంధతి సమస్య నా మీద కూర్చున్నట్టు. ఎందుకంటే ఇది అంత బరువుగా ఉంటుంది ఈ మంచం. దీని పేరు అరుంధతి మంచం. మేము చెప్పుకునేటప్పుడు, ఇంట్లో చెప్పుకున్నప్పుడు కూడా మా సార్ అయినా ఏమంటారంటే, అరుంధతి మంచం ఏం చేసావు, అరుంధతి మంచం మీద బెడ్షీట్ మార్చావా, ఇలా మార్చుకుంటాం. ఓకేనా, ఇదనమాట దీని హిస్టరీ. ఇప్పుడు మా డ్రెస్సింగ్ ఏరియా చూపిస్తాను. ఇది కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాను. నాకు యాక్చువల్లీ చాలా ఇష్టం మిర్రర్స్. ఇదంతా లైట్ కలర్స్ చూసారా, మొత్తం మాదంతా ఈ ప్యానల్ అంతా లైట్ కలర్సే ఉంటాయి. మీరు మా ఇంట్లో ఎక్కడ చూసినా ఈ కలరు లైట్ కలర్, ఇది మొత్తం అంతా లైట్ కలర్ ఉంటుంది. అక్కడ నేను ఏం పెట్టానని అడగద్దు. ఇవి మాత్రం పెర్ఫ్యూమ్స్. ఇవన్నీ సార్ నాకు గిఫ్ట్లు తెస్తా, ఫారెన్ నుండి వస్తే గిఫ్ట్లు తెస్తుంటారు అవన్నమాట. ఇవి వచ్చి మేకప్, ఇవి వాచెస్, గ్లాసెస్, ఇదంతా ఈ ఏరియా అంతా. ఇవి మా వాడి ఏమంటారు టాయ్స్. ఇవన్నీ అందులో ఏమున్నాయని మాత్రం అడగద్దు, అందులో అంతా చెత్త చెదరమే ఉంటుంది. మా బొబ్బట్టుగాడి బొమ్మలు అవి. ఏంటంటే నా గాజులు, నా చీరలు, ఇంకా ఏమైనా చెప్పుకోలేను అన్నీ అందులో ఉంటాయి, ఆ బొమ్మల్లో ఉంటాయి. దీనికి అటాచ్డ్ టాయిలెట్ అండ్ తయారై వచ్చిన దానికి ఫ్యాన్ ఉంటుంది ఇక్కడ.
నీ చాలా పెద్ద జుట్టు అని ఆరలేదని పెట్టుకున్నా.
అక్కడ డ్రయర్ కూడా ఉంది, నీకేమైనా ప్రాబ్లమా? అక్కడ హెయిర్ డ్రయర్ కూడా ఉంది.
వద్దులే అమ్మ.
మా ఫోటో ఒకసారి చూపెట్టు బాబా, మా ఆయన చూపెట్టు, మా ఆయన.
ఇది మా బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది నా కొడుకు రూము. ఇదేంటంటే చాలా పురాతన కాలంలో చాలా సీక్రెట్గా అప్పట్లో ఏవేవో నిధులు దాచేవాళ్ళంట, అలాంటి రూమ్ ఇది. ఎందుకంటే ఆడు కనీసం ఎంటర్ అవ్వనివ్వడు, బెడ్షీట్ మార్చినప్పుడు తప్ప, ఆ బాత్రూమ్ కడగడానికి తప్ప మిగిలింది దేనికి వాడు ఇది చేయరు. కానీ నేను వాడి రూమ్లో ఏది చెప్పను, ఎందుకంటే నాకే తెలియదు ఏది ఎక్కడ ఉంటుందో. ఇదిగో వాడి ల్యాప్టాప్ తెలుసు నాకు. ఇది వాడి ల్యాప్టాప్ వచ్చి ఇప్పుడు కాలేజీకి వెళ్ళిపోయాడు కాబట్టి ఈ రూమ్ చూపించగలుగుతున్నా. ఈ ఫోటో అంటే వాడికి చాలా ఇష్టం. వాడి స్కూల్ చదువుకున్నప్పుడు ఫోటో అది, వాడు చాలా ఇష్టపడతాడు వాడు. ఈ కబోర్డ్ అయితే వాడిదైతే నేను ఓపెన్ చేయను అస్సలు, నేను ధైర్యం కూడా చేయను, ఎందుకంటే చెప్పలేను నేను. ఇది కూడా, ఈ బెడ్ కూడా క్వీన్ బెడ్. ఇది క్వీన్ బెడ్ గోద్రేజ్లో తీసుకున్నాం. బాగుంటుంది ఈ పరుపు. అది దీనికి కింద ఓపెన్ కూడా ఉంది. ఇందులో ఏమున్నాయని మాత్రం అడగద్దు. అదిగో అడగడ సౌండ్కి మా వాడు లేచి వచ్చేస్తున్నాడు. ఏం తీసేస్తుంది మా అమ్మ నా నిధులు. ఇదిగో వాళ్ళ అన్న కాపలాయుడు, తోడు దొంగ. ఇది వాళ్ళ అన్న తోడు దొంగాడు. వీడికి ఏంటంటే 24 అవర్స్ మా ఎదవకి చిన్నప్పటి నుండి అలవాటు అయిపోయింది ఏంటంటే, వాడికి 24 అవర్స్ వాడు కన్ను ఇలా ముయ్యాలంటే ఏసీ ఉండాలి, వాడు నిలబడాలంటే ఏసీ ఉండాలి. ఏదో ఓనర్లు బట్టి కుక్కలు ఉంటాయి అంటారు చూడండి, ఆ టైప్లో ఉంటాడు వీడు మా బొబ్బట్టుగాడు. వెదవల్లోకి నెంబర్ 1. ఈ రూమ్కి వచ్చి ఇదిగో ఇక్కడ కూడా ఇదిగోండి, ఇది పెద్ద గ్లాస్ ఇచ్చారు లైటింగ్ కోసమని. దీనికి కూడా బ్లైండ్ అయిపోయి ఇచ్చేస్తుంది. కాకపోతే అవతల ఓపెన్ చేయడానికి ప్రాబ్లం ఏంటంటే అవతల పావురాలు ఎక్కువ ఉంటాయి, దానివల్ల ఏంటంటే ఎప్పుడు గ్లాస్ క్లోజ్ అయ్యే ఉంటుంది. దట్టు వీడు ఇక్కడే ఉంటాడు వాళ్ళ అన్న దగ్గర, కాబట్టి రూమ్ ఎప్పుడు మోస్ట్లీ ఏసీ ఉంటుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. ఇది నా కొడుకు ప్యాలెస్ ఇది. అసలు కనీసం ఎవరిని ఎంటర్ కూడా అవ్వరు. ఇప్పుడు బాబు బెడ్రూమ్ అయిపోయింది కదా, నెక్స్ట్ గెస్ట్ రూమ్ ఇది. రండి, ఇది మా గెస్ట్ రూమ్. ఇది మామూలే, ఇందులో చెప్పడానికి ఏం లేదు, జస్ట్ ఒక బేసిక్ గెస్ట్ ఎవరైనా వస్తే పడుకునేదానికి. కాకపోతే ఈ రూమ్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇలా నేను చూపిస్తాను, ఇలా నా దేవుడి గది. ఇందులోనే మాకు స్పేస్ లేదు కాబట్టి ఇలా డిజైన్ చేసుకున్నాం. ఒక్క నిమిషం లైట్ వేస్తా. ఇది నాకు ఎంతో ఇష్టపడి ఎంతో దీనికి అంత వైటే చూసారా, మా దేవుడు తప్ప అంత తెల్లగా ఉంటుంది. ఇదిగో ఇదేమో ఈ స్లైడ్ డోర్ ఇలా వచ్చి, అంటే ఎవరైనా పడుకుంటే దేవుణ్ణి చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఏమో నేను చెప్పి ఒక డోర్ పెట్టించాం అనమాట. ఇలాగా మా దేవుడు కూడా ఏసీలోనే పడుకుంటాడు, డైలీ ఏసీలోనే పడుకుంటాడు మా దేవుడు కూడా. అదిగో మాకు సింహాసనం ఉంటుంది, అది మొదటి నుండి ఎన్నో తరాల నుండి వస్తుందంట మా అత్తమ్మ గది అది. ఇది మా దేవుడి గది, దండం పెట్టుకోండి.
ఇదిగో నా వెంకటేశ్వర స్వామి, ఇది తిరుమలలో తీసుకున్నది. మేము సంవత్సరంలో ఒక 3 టైమ్స్ అయినా తిరుమల వెళ్తాము. ఆల్మోస్ట్ అన్ని దర్శనాలు చేయించుకున్నాం. ఇదని కాదు, అభిషేకం, వస్త్రం, మొత్తం అన్ని ఎన్ని దర్శనాలు ఉండాలో దేవుడి దయ వల్ల అన్ని దర్శనాలు అయిపోయి. ఆయన మాత్రం సంవత్సరానికి 3-4 సార్లు పిలుస్తాడు, రా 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 అని. అట్లనే తను కూడా పాపం మా సార్ కూడా చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే. నాకు శివుడు అంటే విపరీతమైన ఇష్టం, తనకి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. తను కూడా తనకు వచ్చిన మంత్లీ శాలరీలో ఒక ఎంతని చెప్పకూడదు, బట్ బాగానే ఎంత చాలా ఎక్కువ అమౌంట్ అనే చెప్పాలి. అది వెళ్ళినప్పుడల్లా హుండీలో వేస్తారు. ఎన్ని మంత్స్ శాలరీ వస్తే అన్ని మంత్స్ అన్ని డాలర్స్ తీసి తన సైడ్కి ఉంచేస్తారు వెంకటేశ్వర స్వామికి. అక్కడికి తిరుమల వెళ్ళంగానే హుండీలో వేస్తాం. ఇదేనండి మా గెస్ట్ రూమ్ ఇది. ఇందులో మరొకటి చెప్పాలంటే నా బెడ్షీట్లు చూసారా మీరు? అసలు ఇంపార్టెంట్ విషయం అది. నా బెడ్షీట్లన్నీ లైట్ కలర్స్, అన్నీ వైట్లే, ఏముండదు చూసారా? అంతా చాలా ఇష్టం అనమాట. అలా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందని. నా బెడ్షీట్ కలెక్షన్ మొత్తం వైటే. ఎక్కడెక్కడో మా వాడు మధ్యలోని ఇది చేసి తప్పుతూ ఉంటాయి కొన్ని కలర్స్, బట్ ఆల్మోస్ట్ అన్నీ లైట్ కలర్సే. మా అబ్బాయి నాకు బ్లూ కావాలి, నాకు బ్రౌన్ కావాలి అని చెప్పేసి పాడు చేస్తుంటాడు మధ్యలో. దీనికి కూడా సేమ్ లెన్స్ పెట్టేసి, ఇది మా పాప సూట్ కేసు ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పి చూస్తున్నాను. సర్దిసి పెట్టాము, అది వెళ్ళిపోతే చాలు, మహాతల్లి దరిద్రం వదిలిపోద్ది.
దుర్మార్గురాలా, దుర్మార్గురాలా.
దీనికి కూడా సేమ్ అండి, పెద్ద విండో ఇది. దీనికి వచ్చి ఇదిగో దీనికి కూడా ఓపెనే, ఇందులో నుంచి కూడా బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు, ఇలా కూడా బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు. అండ్ నా మొక్కలు ఈ రూమ్లో పడుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది గ్లాస్ తీసుకున్నామంటే విపరీతంగా గాలి వస్తుంది, అందులోంచి మొక్కలు ఊగుతుంటే హెవెన్ అనమాట ఈ రూమ్. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే మాస్టర్ బెడ్రూమ్ కన్నా, మా అబ్బాయి బెడ్రూమ్ కన్నా ఈ బెడ్రూమ్ ఒక స్వర్గం. అది ఈ రూమ్. హాయ్, శారీ మార్చానని చూస్తున్నారా? మా బాబు తిట్టింది, ఒకే శారీతో మొత్తం ఇల్లంతా చూపించేస్తావా, అందులో కబోర్డ్లో ఉన్న చీరలన్నీ ఏం చేస్తావు అని అడిగితే మార్చుకున్నాను. బాగుందా? ఇది ఉప్పాడ పట్టు. తర్వాత నేను ఇంకో వీడియో తీసినప్పుడు, ఇప్పుడు మేము చాలా బిజీగా ఉన్నాం అనమాట, ఇంకో వీడియో తీసినప్పుడు నా శారీస్ చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టార్ ఐటమ్, ఈ ఇల్లు మొత్తంలో నా సామ్రాజ్యం ఇది. ఇదంతా వాళ్ళది, ఇది మాత్రం నాది, పూర్తిగా నాది. చూసారా, మొత్తం వైట్. నేను చెప్పిన లైట్ కలర్స్ అంటే నాకు ఇష్టమని మొత్తం వైట్ చూడండి. ఈ మొత్తం ఇదంతా వైట్లో ఉంటుంది. చాలా ఇది వచ్చి ఇన్బిల్ట్ స్టవ్, ఇన్బిల్ట్ స్టవ్ ఇది ఫ్యాబర్ చిమ్నీ. ఇది కాస్ట్ ఎంత అని మాత్రం అడగద్దు, ఎందుకంటే నాకు జనరల్లీ కాస్ట్లు నాకు తెలియదు. మోడల్ చూసుకోవడం, సెలెక్ట్ చేసుకుని బాగుందని చెప్పేసి వచ్చేస్తే మా సార్ వచ్చి బిల్ కట్టుకుంటారు. ఇది వచ్చి ఆటో ఇగ్నిషన్, మనం లైటర్ వెలిగించక్కర్లేదు, ఆటో ఇగ్నిషన్ ఇది. ఓకే, ఇంక నెక్స్ట్ ఇది, ఇందులో నేను సాల్ట్, ఆయిల్, నా స్పూన్స్, నా కలెక్షన్ అనమాట, నా సామాన్లు ఏమంటారు, నా ఆస్తి అది. ఇందులో గరిట్లు, స్పూన్స్, చాకులు. ఇందులో నేను ఇలా హాట్ ప్యాక్లు అవి పెట్టుకుంటాను. కొంచెం ఏమంటారు సర్వింగ్ బౌల్స్ అవి ఇందులో ఉంటాయి. అలా ఒక్కొక్కటి. ఇదిగో ఇది ఇన్బిల్ట్ ఓవెన్. ఇది మొన్నే తీసుకున్నాం కొత్తది. మా బొబ్బట్టుగాడు వచ్చిన తర్వాత ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే, మాకెందుకు యూజ్ అంటే ఆడికి కేకులు చేయడానికి, వాడికి బిస్కెట్లు చేయడానికి తప్ప మా ఇంట్లో దీని యూజ్ ఏం లేదు. ఇది వచ్చి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఈ కిందనేమో బంగాళదుంపలు, ఈ పైన మిక్సీ, ఈ కిందన గ్రైండర్, ఈ కిందన వచ్చి గ్రైండరు, బియ్యం అవి ఇందులో పెట్టుకుంటాను నేను. మాకు వచ్చి గ్యాస్ పైప్ లైన్, సిలిండర్ ఉండదు మాకు.
మీరు నెలకి ఎన్ని కేజీలు ఆలు బంగాళదుంపలు తింటారు పాప?
లెక్కలేదు, తెలీదు. ఎందుకంటే ఇటు వచ్చి నా కొడుకు తినాలి, ఇటు నువ్వు తినాలి, మా బొబ్బట్టుగడు తినాలి, ముగ్గురు తినాలి మా ఇంట్లో. తర్వాత ఇదిగో మా గ్యాస్ పైప్ లైన్ ఇది. మాకు సిలిండర్ లేదు కాబట్టి డైరెక్ట్గా బిల్ నెల అయ్యేసరికి బిల్ వచ్చేస్తుంది. ఇందులో నేను స్పైసెస్ అన్నీ పెట్టుకుంటాను ఇలా వరుసగా. ఇంకా ఇందులో చెప్పడానికి కొంచెం స్టోరేజ్, మ్యాగీలు ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఇదిగో ఇది ఇందులో మా నెలవారీ సామాన్లు. ఆ పప్పు లేదు, ఈ ఉప్పు లేదని అనకండి, నాకు కూడా తెలీదు.
నాది బ్లూ కలర్ వచ్చి డబ్బాలు, ఎవరు మా పాపవేమో రెడ్ కలర్ డబ్బాలు అనమాట. సేమ్ టప్పర్ వేరే.
ఇంకా మిగిలిపోయింది స్పేస్, ఏం చేయాలని ఆ కిందన వదిలేసాం అలాగా అన్నిట్లో సర్దేసి. ఆ పైన అంతా వేస్ట్వి, అంటే ఈ మధ్యన వాడనవన్నీ కిందన ఎక్కువైపోయాయని చెప్పి మొత్తం అన్ని పైకి తోసాం. ఇగో ఈ చివరి నుండి మొత్తం స్పేస్ ఇదంతా. మరొకటి చెప్పనా, అటు తిప్పేసారి నేను నా జీవితంలో ఎక్కువ గడిపేది ఈ వంటింట్లోనే అని మా ఆయన గారు నా మీద ఎంతో ప్రేమతో, ఎంతో ఇష్టంతో, చచ్చిపోతావు నువ్వు ఇలా వంటింట్లో ఉండి చచ్చిపోతావు ఏదో రోజు అని చెప్పి నా కోసం అది పెట్టించారు. చూసారా నేనంటే ఎంత ప్రేమ. ఇది మా ఫ్రిడ్జ్. తీసుకుని ఎన్నాళ్ళు అయిందంటే తెలీదు, నిజంగానే చాలా సంవత్సరాలు అయిపోయింది తీసుకుని, బట్ ఇప్పుడు ఓపెన్ చేయం. ఇది తను వెళ్ళినప్పుడు సరదాగా కంట్రీలు అవి తిరుగుతుంటారు కదా, అప్పుడు ఇదిగో ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు ఇది, ఫిజీ వెళ్ళినప్పుడేమో ఇవి, ఇలాంటివన్నీ అప్పుడప్పుడు సరదా సరదాగా తీసుకొస్తుంటారు. ఇది ఏది లేకపోయినా ఉండొచ్చు, కానీ ఇది లేకపోతే నేను బతకలేను, నా ప్రాణం ఇది. డిస్పెన్సర్, వాటర్ డిస్పెన్సర్, ఇందులో హాట్ వాటర్, మామూలు నార్మల్ వాటర్, కూల్ వాటర్. ఇది మేము ఎక్కువ వాడేది ఇదే. తర్వాత సింక్. ఇది జస్ట్ ఏమంటారు ఇట్లా ఆన్ చేసుకుని 2 మోడ్స్. ఇది జస్ట్ ఇలా తీసుకుని మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇట్లా మోడ్స్ అన్నీ మారుతుంది, అంతవరకు వస్తుంది. వాటర్ వేస్ట్ చేయకూడదు. ఇది మా సింక్, ఇది ప్యూరిటీ.
అంతే మా కిచెన్ చాలా సింపుల్గా ఉంటుంది. మా కిచెన్ చూడడానికి స్పెషల్గా ఏమి ఉండదు, బట్ ఉన్నది మంచిగా ఉంటుంది అంతే అనుకుంటాను, నేను అనుకుంటాను. సో దీని ఏంటి పని మనిషిని, ఈ ఇంట్లో పని మనిషిని, వంట మనిషిని, తర్వాత మహారాణిని, మొత్తం అన్నీ నేనే, ఆల్ మొత్తం నేనే. ఇది ఎలా ఉంది మా కిచెన్? నాకైతే చాలా ఇష్టం. ఇష్టం అంటే మామూలు ఇష్టం కాదు, ఇదంటే నాకు చాలా ఇష్టం మా కిచెన్ అంటే. మీరు చూసారు కదా ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, నా కిచెన్ ఎలా ఉందో. నేను వెయిట్ చేస్తుంటాను, బాగుందని మాత్రం పెట్టాలి, ముందే చెప్పా. ఇంక వంటగది అయిపోయింది. Last balcony. వంటిల్లు తరువాత నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్ ఇది. అక్కడ నుండి మాకు సీ కనిపిస్తుంది, ఇక్కడ నుండి చూస్తే ఇప్పుడు కనిపించదు, బట్ తెల్లారి మంచు ఉండదు కదా, చాలా చక్కగా కనిపిస్తుంది. నా మినీ గార్డెన్. ఇవన్నీ చెప్పాలంటే ఈ కింద లైన్ అన్ని పోరాట యోధులు, ఇవన్నీ పోరాట యోధులు. మా బొప్పట్టుగాడు పీకి పీకి పీకినా కూడా స్టిల్ ఇంకా పాపం ఇది భుజమున్న ఇలా చిగుర్లు పడుతుంది చూడండి. ఇందులో చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ పాపం చచ్చిపోయి బతికినవి. అవంటే నాకు ఎంతో ఇష్టం, రెస్పెక్ట్. ఇవాళ వీడియో తీస్తున్నాం అని చెప్పి మా మందారాలు రెండు పూసాయి, ఎంత బాగుంది కదా మా మనీ ప్లాంట్. మా వినాయకుడు నాకు ఎంతో ఇష్టం, మా వినాయకుడు. ఇది నా మినీ గార్డెన్. తర్వాత అదిగో హట్ చూపెట్టు. ఇక్కడ కూర్చుని ఉదయమే మేము కాఫీ అలవాటు అనమాట. తెల్లారే మార్నింగ్ లేస్తాను నేను 5:30 అయ్యేసరికి, రోజు ఎవ్రీడే 5:30కి లేస్తాను. లేచి ఇలా కూర్చుని కాఫీ పట్టుకుని తాగడం అనేది నాకు చాలా ఇష్టమైనది. బాగా గాలి వస్తుంది, చాలా చల్లగా ఉంటుంది కాబట్టి నాకు చాలా ఇష్టం. మోస్ట్ ఎక్కువ టైం ఇక్కడే ఉంటాను నేను. ఇంకా ఇంకేముంటాయి, ఇదిగో ఇది ఒక జస్ట్ వాష్ బేసిన్ అంతే. వాష్ బేసిన్, ఇది వాషింగ్ మెషిన్. ఇది వచ్చి వాషింగ్ మెషిన్ కొని అన్నాళ్ళు లేదంటే నాకు కూడా తెలియదు, ఐడియా లేదు, 10 years అయిపోయి ఉంటుంది ఇది. కానీ ఎవరైనా తీసుకోవాలంటే మాత్రం ఇదే మోడల్. మా పాప చేంజ్ చేసుకుంటానన్నా కూడా నేను ఇదే చెప్పా. కొని 10 years దగ్గర అవుతుంది, బట్ ఎప్పుడు అస్సలు రిపేర్ అన్నదే లేదు, దానికి రిపేరే లేదు. ఒక్కసారి కూడా నేను సర్వీసింగ్ చేయించలేదు, రిపేర్ రాలేదు. నిజంగా నా బంగారు కొండ ఇది. మరి ఆ సింకులో అంట్లు తోమలేం కదా, అందుకని చెప్పి ఇక్కడ ఇది పెట్టించుకున్నా. ఇట్లా ఇక్కడ అక్కడ గిన్నెలన్నీ తీసుకొచ్చి వంట అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్స్లోకి తీసేసుకుని గిన్నెలన్నీ ఇక్కడ పడేసుకుని నెమ్మదిగా మొత్తం అందరూ తినేసిన తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనం నైటీకి ఎత్తి కట్టి ఇక్కడికి వస్తాం అన్నమాట. నైటీలో పైకి ఎత్తి ఇక్కడికి వచ్చామంటే కనీసం గంట సేపు కూర్చోవాలి, మామూలు పోరాటం కాదు మంది. ఇవన్నీ గార్బేజ్ బ్యాగ్స్, తుడుచుకునే చీపుళ్ళు, ఇవన్నీ. ఇది మా గ్యాస్ మీటర్ అది మా ఇంటి గ్యాస్ మీటర్. ఇది మా బాల్కనీ. బాల్కనీ అయితే పెద్దగా ఉంటుంది, ఈ పొడుగు నుండి పొడుగు చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇది మా చిన్న బుద్ధుల అందాల బాల్కనీ, నా బుజ్జి తోట. ఇక్కడ నుండి చక్కగా సముద్రం కనిపిస్తుంది. అలా చూస్తుంటే అటుపక్క మా విశాఖపట్నం సముద్రం ఎలా ఉంది చెప్పండి. నా బాల్కనీ ఎలా ఉంది, మా ఇల్లు ఎలా ఉంది? ఇక్కడతో మా హోమ్ టూర్ అయిపోయింది. ఇల్లు ఎలా ఉంది, బాల్కనీ ఎలా ఉంది, మిగిలినవన్నీ నేను ఎలా ఉన్నాను ఇంపార్టెంట్లీ అన్నది నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే కదా మాకు తెలుస్తుంది, లేకపోతే మీరు చూసేసి వెళ్ళిపోతే ఎలా అవుతుంది. కాబట్టి మమ్మల్ని ఈ ఛానళ్ళు నేను కూడా ఓన్ చేసుకున్నాను, ఇది మా ఇద్దరిది. బెస్టీస్ అంటే మేమిద్దరం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, సైనింగ్ ఆఫ్.